చూడండి ఫ్రెండ్స్, ఈ ఎల్లో పూలు ఇవి హ్యాంగింగ్ పాట్లో పెట్టి నర్సరీకి వెళ్తే ఇలా ఏలాడదీశారనమాట. నాకెందుకో ఆ ఫ్లవర్స్ చామంతి పువ్వులు లాగుండి ఇలా హ్యాంగింగ్ పాట్లో ఏలాడుతూ ఉంటే నాకు బాగా అనిపించింది. అయితే అడిగాను ఇస్తారా అని. చాలా కాస్ట్ చెప్పేవాడేమో, కానీ లేదు మా దగ్గర ఇది ఒకటే ఉందన్నారు. సరే నేను బయటకు వచ్చిన తర్వాత కాలువ గట్ల అమ్మటి చూశాను అనమాట ఈ మొక్క. ఓ ఇది గడ్డి చామంతి అనుకుంటా, ఎక్కడైనా దొరికేస్తుంది, ఈజీగా పెంచొచ్చని ఒకటి తెచ్చిపెట్టాను. అసలు పొదలాగా వచ్చింది. అదంతా నేను తీసేసాను అనమాట. ఇంకా మొన్న కట్ చేశాను. చూడండి ఫ్లవరింగ్ ఎలా వచ్చిందో. ఈ వేణు లిల్లీ ఉంది కదా, ఇందులో పెట్టేశాను ఒక పక్కన. ఇక రెండు కలిసి ఇలా వచ్చేస్తుంది. చాలా బాగుంది. ఈ ఫ్లవరు వచ్చిన తర్వాత 2 రోజులు ఉంటుంది పడిపోకుండా. నాకైతే ఎల్లో చామంతిలా కనిపిస్తుంది. రెండు కలర్స్ ఇక్కడ ఉన్నాయి కదా, బాగా అనిపిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, మన ఛానల్ నచ్చితే ఫాలో అవ్వండి, ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Kasimbi garden.